Hi, hello, నమస్తే, welcome to GGC entertainments channel. ఈ రోజు రిలీజ్ అయిన the family star movie యొక్క విశేషాలలోనికి, ఆ మూవీ రివ్యూలోనికి వెళ్లే ముందర మా ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసి వీడియో చూడడం ప్రారంభించండి. అదేవిధంగా మీరు కూడా మూవీ చూసినట్లయితే మరి కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అదేవిధంగా నా రివ్యూ మీకు నచ్చినట్లయితే ఒక మెంబర్కి షేర్ చేయండి. ఈ మూవీ ఎలా ఉంది అనే విషయానికి వస్తే మూవీ నాకైతే యావరేజ్గా అనిపించింది. దానికి ప్రధానమైన కారణం రైటింగ్ సరిగా లేదు. మూవీలా రాసుకున్న సీన్ కావచ్చు, వాళ్ళు తీసిన డైరెక్షన్ కావచ్చు, డైరెక్షన్ అండ్ రైటింగ్ చాలా అంటే చాలా ఫెయిల్ అయినాయి. ఎక్కువ శాతం ఫెయిల్ అయిందని చెప్పుకోవచ్చు. ఒక 30% పాస్ అయినా 70% ఫెయిల్ అయింది అని చెప్పుకోవచ్చు. దానికి ప్రధానమైన కారణాలు అంటే దిల్రాజుకి చెప్పేంత పెద్ద స్థాయి కాదు, కానీ దిల్రాజు గారు ఎన్నో సినిమాలు, అద్భుతమైన సినిమాలు తీసారు. కానీ ఈ సినిమాలో మాత్రం కొన్ని మిస్ అయింది. ఆ మిస్ అయింది నేను చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ ఏంటిదంటే, ఇప్పుడు మనం విజేత, చిరంజీవి గారు విజేత సినిమా చూసినాం. దల్లా శారదకు యాక్టర్, శారదకు ఒక క్యారెక్టర్ ఉంటుంది, అట్లనే వాళ్ళ చెల్లెకు ఒక క్యారెక్టర్ ఉంటుంది, అదేవిధంగా శారద వాళ్ళ భర్తకు ఒక క్యారెక్టర్ ఉంటుంది. అంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ చేయడానికి స్కోప్ ఉంటుంది. సేమ్ ఈ ఫ్యామిలీ స్టార్ మూవీలా విజయ్ దేవరకొండ హీరోయిన్ ఇద్దరికి రాసేసుకుంటే అయిపోయిందా? విజయ్ దేవరకొండకి ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు. ఒక అన్న తాగుబోతుందని రాసారు, కరెక్టే. మరి ఇంకో అన్న ఎవరు? పోనీ ఇద్దరిని పెట్టిరు, వాళ్ళకి ఇద్దరు పెళ్ళిళ్ళైనా ఇద్దరిని పెట్టిరు. దానిలో ఒకళ్ళు తొలి ప్రేమ, మన పవన్ కళ్యాణ్ గారిది సినిమా ఉంది కదా తొలి ప్రేమ, దానిలో సిస్టర్ క్యారెక్టర్ చేసింది చూడు మొన్న 90s దల్లా శివాజీ గారి వైఫ్ క్యారెక్టర్, ఆమెది మంచి యాక్టర్. అదేవిధంగా ఇంకో రోల్లా ఇంకో వదిన క్యారెక్టర్లా ఇంకో మంచి యాక్టర్ ఎవరు? శంభో శివ శంభో సినిమా కావచ్చు, గామి సినిమాలో కావచ్చు, మాటలు రావు చెవులు లేనివాడని ఒక యాక్టర్ మంచి ఎక్స్ప్రెషన్స్ తోటి మంచి పేరు కూడా తెచ్చుకుంది ఆమె. మంచి మంచి యాక్టర్లను పెట్టుకున్నారు, కానీ వాళ్ళ క్యారెక్టర్ ఉండదా? ఇటు రమ్మంటే ఇటు వస్తారు, అటు పోమంటే అటు వస్తారు, అటు పోతారు, అంతే వాళ్ళ క్యారెక్టర్. వాళ్ళ భర్త తాగుబోతు, మరి తాగుబోతైనా ఇంట్లోనే వంటలు చేసుకుంటూ కూర్చుంటుందా? మళ్ళీ పోనీ ఇట్లా ఏమంటారు, ఓడ వచ్చి తిట్టి పోయినా ఏడ్చిందని చూపెట్టాలి, కనెక్షన్ అవుతాం మనం. ఫ్యామిలీ చూస్తున్నప్పుడు ఒక ఫ్యామిలీని తీసుకుపోయినా అరే వాళ్ళ ఇంట్లో ఇట్లా ప్రాబ్లం ఉంది అన్నది మనం కనెక్ట్ అవుతాం. అంతేగాని వాడు కూడా వచ్చి నేను 8 లక్షలు ఇచ్చినా నువ్వు రా అని చెప్పి ఏడ్చింది కూడా చూపెట్టాలి కదా. ఏడ్చిందని చూపెడితే ఎందుకు ఏడుస్తుందని వచ్చి అడిగితే ఇది ఇది అని చెప్తే వాళ్ళని పట్టుకొని పోతే హీరోయిజం హైలైట్ అవుతుంది. ఇది స్క్రీన్ ప్లే అంటారు. ఈ వాడు తిట్టిను 8 లక్షలు ఇచ్చినా నీ మూడు అప్పు తీర్చకపోతే నిన్ను నువ్వు అన్నరా అని చెప్పిండు. చెప్పినప్పుడు ఆమెకు ఒక ఎమోషన్ వస్తుంది. ఆ ఎమోషన్ ఆమె పండించాలి కదా, మంచి నటే ఉత్తైన పైసలు ఇస్తలేరు కదా యాక్టర్. ఆ ఎమోషన్ పండిస్తుంటే అప్పుడు హీరో వచ్చి ఎందుకు ఏడుస్తుంది అంటే ఇట్లా అయిందంటే అప్పుడు ఎమోషనల్ అవ్వి వాడిని ఓడితేమో మనం కనెక్ట్ అవుతాం. కానీ ఆ ఎమోషన్ లేకుండా అది అక్కడికే వదిలేసి ఆట పట్టుకొని పోతాడు. మీకు ఒక స్టోరీ, మీకు ఫైటింగ్ నేర్పిస్తా అంటాడు. అది మీ సినిమా చూసినప్పుడు మీకు అర్థమవుతుంది. ఇది ఒక పాయింట్. సెకండ్, ఇంకో ఈమెకనే ఆ సీన్ పెట్టిరు, మళ్ళీ ఇంకో ఆమెకి ఆ సీన్ కూడా లేదు. పోనీ వాళ్ళ అన్నకి సెకండ్ అన్న ఎందుకున్నాడు సినిమాలు అన్నది కూడా తెలియదు. మొత్తం హీరో హీరోయిన్ మీద నడిపించేస్తాను నేను ఫ్యామిలీ స్టార్ అని పెట్టా అంటే ఎట్లా? ఇప్పుడు మనం విజేత సినిమా చూడొచ్చు, అట్లానే బడ్జెట్ పద్మనాభం జగపతి బాబు గారు సేమ్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎట్లా రన్ అవుతుంటుంది. తాను చిన్న ఉన్నప్పుడు వాళ్ళ నాన్న కళ ఉంటుంది ఇల్లు కట్టుకోవాలని, ఆ ఇల్లుని ఎట్లా కట్టుకోవాలి ఏంది అన్నది ఆ సినిమా అంతా నడుస్తుంటుంది. ఎట్లా పొదుపు ఎట్లా చేస్తాడు, పైసలు ఇది అగరబత్తులకు పైసలు ఏమంటూ కూడా ఇయ్యడు, అంతా రన్ అవుతుంటుంది. అక్కడ కనెక్షన్ అవుతాం. లాస్ట్లో ఎవరేమి అనుకున్నా నువ్వు వచ్చే రాజా నీ రాజు నువ్వే మంత్రి, ఆ పాటకి ఇంకా కనెక్షన్ అయిపోయి మనం ఏం సినిమా రాబోయ్ ఏం ఇప్పుడే మాట్లాడుకుంటాం. ఎందుకు కనెక్షన్ పాయింట్ ఉంటుంది. మరి ఈ సినిమాలో ఏమున్నది? ఫ్యామిలీ అనేటువంటి కనెక్ట్ కావడానికి ఏమున్నది? ఒక సీన్, ఒక ఎమోషనల్ సీన్ ఉందా? అన్నదమ్ముల అనుబంధం ఉందా? ముగ్గురు అన్నదమ్ములు అయినప్పుడు హీరోనే ఎందుకు పని చేయాలి? హీరోకే ఫ్యామిలీ అని ఎందుకు ఉంటుంది, మిగతా ఇద్దరికి ఎందుకు ఉండదు? వాళ్ళేమో పూరం పోక మన మంచిగా ఉంటారు. ఒక అన్నగాడు సివిల్లా అది చేసి వాళ్ళ మామ కాడ తిట్టిన అంత చెప్తున్నా అనుకోకండి, వాళ్ళ మామ కాడ తిట్టినాక అట్టయింది కాబట్టి పోని. ఇంకో అన్నగాడు ఉన్నాడు కదా, వాడే ఎందుకు పని చేస్తాడు, ఏం చేస్తాడు? అదే చూపెట్టాలి కదా, చూపెట్టలేదు. మిగతా వాళ్ళ క్యారెక్టర్లు కూడా రాసుకోవాలి. జగపతి బాబు గారు అతను వస్తాడు, ఇటు ఆఫీస్కి పోతాడు, అటు వస్తాడు, మళ్ళీ ఆఫీస్కి పోతాడు, రెండు మాటలు అంటాడు, అయిపోయింది అంటాడు. ఇటు వెన్నెల కిషోర్ ఉన్నాడు, యూజ్ చేసుకోలేదు. వీళ్ళ క్యారెక్టర్ మెయిన్ అంటే వీళ్ళు ఒక బామ క్యారెక్టర్ పెట్టారు, ఆ బామని లాస్ట్లో యూజ్ చేద్దాం అనుకోరు, అది అక్కడికి ఆపేసారు. ఫ్యామిలీ అనే వాళ్ళు కనెక్ట్ కావాలంటే ఏదో ఒక కనెక్షన్ అనేది ఉండాలి కదా. అక్కడ రైటింగ్ అనేది దారుణంగా ఫెయిల్ అయింది. ఒక ఎమోషనల్ కనెక్షన్ సీన్ ఉన్నా 2-3 అడ్డా అటువంటి సీన్స్ సినిమా అయితే మస్తు అనిపిద్దు, ఇంకా మస్తు అనిపిద్దు. ఎందుకంటే ఫ్యామిలీ అంటే పోయి చక్కెర తెచ్చుడో, ఉప్పు తెచ్చుడో, ఉల్లిగడ్డలు తెచ్చుడో కాదు. ఎమోషన్ ఉంటుంది, బాధ ఉంటుంది.
వాళ్ళు ఇప్పుడు ఎట్లా దోశ చేస్తుర్రు అని, ఏంది దోశ చేస్తుర్రు అని అంత దోశ పోయే పిల్లలు తింటారు అంటే ఆ తల్లి వాడే బాధ ఉంటుంది, అరే నా పిల్లగాడికి ఇట్లా దోశ కూడా ఏమి ఇస్తలేడు అని. ఎన్ని పైసలు లేకపోయినా తల్లి బాధపడుతుంది, అదన్నా కనెక్ట్ చేయాలి, చేయలే. ఇక్కడ డైరెక్షన్ వైఫల్యం చెందిందని చెప్పచ్చు. ఇక లవ్ స్టోరీ కూడా మరి ఎందుకు ఏం స్టోరీ పెట్టిరు ఏందని నేను చెప్పా, ఎక్కువ డిస్కషన్ చేయాలి. లవ్ స్టోరీ పై వస్తారు బాగానే ఉంది ఇంటర్వెల్ వరకు ఓకే. ఇంటర్వెల్ తర్వాత అమెరికాకి ఎందుకు వేరు, అమెరికాలో ఏమవుతుంది ఏంది అన్నది ఇంకొంచెం బెటర్గా రాసుకున్నా ఇంకా బాగుండేది సినిమా. టోటల్ ఈ ఫ్యామిలీని పక్కన పడేసి లవ్ స్టోరీ మీదే ఇంటర్వెల్ తర్వాత పోయింది. ఫ్యామిలీ స్టార్ అని పెట్టారు, ఫ్యామిలీ అన్నది ఇంటర్వెల్ వరకు ఉంది. ఇంటర్వెల్ తర్వాత ఫ్యామిలీ లేదు ఏం లేదు, అంతా లవ్ స్టోరీ పైన. ఆ లవ్ స్టోరీ కూడా అయిపోయిన లవ్ స్టోరీని మళ్ళీ ఏదో చేద్దామని పోయింది అన్నట్టే పోయింది. అదొకటి డిస్కనెక్ట్ ఉంది, అంటే డైరెక్షన్ వైఫల్యం అని చెప్పచ్చు. ఇంకా 2-3 ఏంది వచ్చింది ఏంది, ఫ్లైట్ టికెట్కి పైసలు కట్ చేసుకురు ఓకే. మరి 2-3 నెలల జీతం కావాలన్నప్పుడు కూడా పైసలు కట్ అవుతాయి కదా. ఒక ఫ్యామిలీ గురించి ఆలోచన చేసేటోడు అంటే ఫ్లైట్ టికెట్ పైసలు తక్కువైనాయి అని పోయి వాళ్ళ యజమానిని అడిగేటోడు మనం 3 నెలల జీతం కట్ అవుతుంటుంది, అది కూడా మాఫియా అని అడగాలి కదా, మరి అది ఎందుకు చూపెట్టలే. ఇట్లా చాలా ఉన్నాయి పాయింట్స్. చెప్తేమో ఆ స్క్రీన్ ప్లే డైరెక్షన్ అది ఎక్కువ మంది జనాలు రీచ్ అవుతారు కాబట్టి చూడరేమో అని చెప్తలేను. కానీ సినిమా అయితే చూడొచ్చు, అదెంత లాగ్ ఉన్నది కాబట్టి ఓపికతో చూస్తే యావరేజ్ అయితే అనిపిస్తుంది మనకు. మొత్తం తీసి పడేసేటట్టు లేదు. ఖుషి సినిమా మన దేవరకొండ సమంత తీసే సినిమా అట్లానే ఉంది, యావరేజ్ ఉంది సినిమా, చూడొచ్చు, తీసి పడేసేటట్టు లేదు. ఒకవేళ దీనికి అటాచంగా ఎమోషనల్ని యాడ్ చేసి ఉంటేనా ఫ్యామిలీ ఎమోషన్ని, అంటే ఎగ్జాంపుల్ ఇతను కష్టపడుతుండు, ఎందుకు పడుతుండు, మిగతా వాళ్ళు ఎందుకు పడతలేడు, ఇతను ఎందుకు పడుతుండు. ఎగ్జాంపుల్ పిల్లలు ఉంటారు, పిల్లల స్కూల్ ఫీజు కట్టాలి, పిల్లల స్కూల్ ఫీజు కట్టాలి, ఈయన దగ్గర పైసలు లేవు అన్నదన్నా అట్లాంటి సీన్ అన్నా పెట్టాలి. ఆ పిల్లలు మంచిగా స్కూల్ పోతారు, అతను పోతారు, అతను కనెక్షన్ ఉండదు. ఇంట్లో ఒక ఫ్యామిలీ బాధపడుతుంది, ఇట్లా పైసలు లేక బాధపడుతుందని చూపెట్టే సీన్ ఉండదు. ఇట్లా ఫ్యామిలీ స్టార్ మూవీలా చాలా అంటే చాలా తప్పులు అవుతున్నాయి. ఆ తప్పులకు గాను సినిమా యావరేజ్ అని చెప్పచ్చు. 5కి 2 2 మార్క్స్ వేయచ్చు, 5 మార్క్స్కి 2 మార్క్స్ అయితే వేయచ్చు. యావరేజ్ సినిమా అయితే. ఒకవేళ ఎమోషనల్ ఉంటే మస్తు బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది. ఇంకోటి చెప్పాల్సుకుంది ఏంటంటే మ్యూజిక్ పాటల పరంగా బాగుంది, కానీ ప్రతి సీన్కి ఎందుకు కొట్టాలి? డైలాగ్ వినబడకుండా డమ్ బడగా డమ్ బడగా డమ్ బడగా సౌండ్ ఎందుకు? ఈ రీసెంట్గా ఇది ఒక్క సినిమానే కాదు, చాలా సినిమాలు అట్లనే వస్తున్నాయి. వాళ్ళు మాట్లాడే మాటలు వినబడకుండా ఈ డప్పు సౌండ్ వినబడింది సార్, కానీ సౌండ్ కాదు. ఇప్పుడు ఓం భీమ్ బుష్ ఆ సినిమాలో కూడా సేమ్ మాట్లాడే మాటలు అర్థం కావు, ఎందుకంటే ఇది background sound dim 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 అనుకుంటారు. సేమ్ ఈ సినిమాలు కూడా ప్రతి సీన్కి ఎందుకంత బ్యాక్గ్రౌండ్ సౌండ్? మామూలుగా రాసేసుకుంటే అయిపోతుంది కదా ప్రతి సీన్. ఏది కొన్ని సినిమాలకి కావాలి కాబట్టి ఇప్పుడు యానిమల్ సినిమాకి వాళ్ళు ఎమోషనల్ అని వాళ్ళు స్టార్ట్ చేసిందే మీరు కంటిన్యూ చేస్తున్నారు అనుకోండి, అది ఎందుకు ఆ క్యారెక్టర్ అట్లా బిహేవ్ చేస్తారు కాబట్టి దానికి హైలైట్ ఉంటుంది. దీనికి ఏంది ఫ్యామిలీ స్టార్ అన్నప్పుడు ఫ్యామిలీగా పోతుంది కాబట్టి దానికి డైలాగులతోటనా చేయాలని దానికి బ్యాక్గ్రౌండ్ సౌండ్ ఎందుకు? ఆ సౌండ్ వినాలన్నా డైలాగ్ వినాలన్నా? ఇది కొంచెం రాను రాను సినిమాలలో దిల్ రాజు గారు కూడా అర్థం చేసుకోవాలి. ఫ్యామిలీ స్టార్ అనేది ఎమోషనల్ లేదు, ఎమోషన్ లేదు, ఫ్యామిలీ కనెక్షన్, ఫ్యామిలీ గురించి చెప్పిరు, డైలాగులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయని ఆ ఫ్యామిలీ ఎంత బాధపడుతుంది అని చూపెట్టేది లేదు. ఎగ్జాంపుల్ ఏంటంటే మీకు విజేత సినిమా, చిరంజీవి గారు విజేత సినిమాల దల్లా చెల్లి పెళ్లి కోసం కిడ్నీ అమ్ముకుండు, ఎమోషన్. అటువంటి ఎమోషన్ ఈ సినిమాలో మిస్ అయిందని చెప్పుకోవచ్చు. ఆ ఎమోషన్ కనుక్కుంటుంటే వాళ్ళ ఇంకా బాగుండేదని నా అభిప్రాయం. ఇది ఈరోజు ఫ్యామిలీ స్టార్ మూవీ రివ్యూ మీకు నచ్చిందని అనుకుంటున్నా. మళ్ళీ మిగతా రివ్యూలతోటి మళ్ళీ కలుద్దాం. బాయ్. మళ్ళీ చెప్తా, మళ్ళీ చెప్తా, మళ్ళీ రాలే.